ఇప్పుడు యాక్చువల్లీ ఒక టూర్ విషయం మాట్లాడడానికి అని చెప్పి ఈరోజు ఆ, ఈ ప్రెస్ విషయం ప్రెస్ మీట్ చేయడం పెట్టడం జరిగిందండి. దీనిలోపు మా హీరోయిన్ సోనాల్ చౌహాన్ వచ్చి నిన్న మూవీ చూడటం జరిగింది. ఒక్కసారి తన ఆ,
My reaction to the film, I saw the film and I've seen it twice already. Uh, पहले मैंने ऑडियंस के साथ फिल्म देखी because मैं रिएक्शन देखना चाहती थी and I went to a multiplex and I have to say that this is the first time I've ever seen, uh, you know, a, a reaction like this in a multiplex <laughs> for a film. It was uh, madness. First of all, the theater, of course, was houseful. And uh, I think every five minutes there was madness happening in the theater. And I was so proud, so proud to be a part of uh, the Legend family. And I think I should definitely thank my director, uh, Boyapati Srinu Garu, and my producers, both of them, that, you know, they made me a part of such a legendary film, which is always gonna be so close to my heart.
ఇంత పెద్ద సక్సెస్ని ఇచ్చి అన్ని చోట్ అన్ని చోట్ల త్రూఅవుట్ the world మొత్తం ఓవర్సీస్లో కూడా ఇది బాలకృష్ణ గారి కెరీర్లో బిగ్గెస్ట్ హిట్.
గట్టిగా
ఆల్రెడీ సింహాని థర్డ్ డే క్రాస్ చేసిందండి ఓవర్సీస్. అండ్ it's going, మళ్ళీ మళ్ళీ కూడా జనాలు చూస్తున్నారు.
కర్ణాటక కూడా
జనరల్గా ఓవర్సీస్లో ఎంటర్టైన్మెంట్ మూవీస్ మాత్రమే చూస్తారు అనేది ఉండేది. ఈ దెబ్బతో ఆ సెంటిమెంట్ కట్ అయిపోయిందండి.
బ్రేక్ అయిపోయింది.
సో సినిమా బాగుంటే, emotion, action movie and message ఉంటే ఎక్కడైనా ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడైనా చూస్తారు అనేది నిరూపితమైంది. అంతేకాకుండా స్టేట్ వైడ్ అన్ని చోట్ల రిపీట్ ఆడియన్స్, అంటే మనం ఇప్పుడు మొన్నటిదాకా ఎంటర్టైన్మెంట్ మూవీస్ రిపీట్ ఆడియన్స్ చూసేవాళ్ళం. అక్కడ బాగుంది, కమెడియన్స్ బాగా చేశారు, లేకపోతే హీరో కామెడీ బాగా చేశాడు, ఎలా చూసాము. బట్ ఎమోషనల్ సీన్స్కి repeat audience for the first time Simha అప్పుడు చూసారండి, మళ్ళీ అప్పుడు అదే రేంజ్లో రిపీట్ ఆడియన్స్. ఇంటర్వల్ బ్లాక్ కోసం మేము మూడు సార్లు వెళ్ళామండి. ఇలాంటి ఫేస్బుక్లో కామెంట్స్ అవి కూడా ఫేస్బుక్లో వస్తున్నాయి. అంటే ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ చూస్తున్నారో మీకు అర్థమవుతుంది. ఎవ్రీవేర్ అండి, ఏబీసీ అనే భేదం లేకుండా మల్టీప్లెక్స్ అని కానీ all centers the movie is doing tremendous roaring అనమాట. రోరింగ్ అంటే ఏంటో ఈ మూవీ.